Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL mega ఆక్షన్లో ముగ్గురు వికెట్ కీపర్లకు అయితే భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ ప్లేయర్లు ఎవరు, ఎందుకని భారీ ధర పలికే అవకాశం ఉంది అనే డీటెయిల్స్ గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మాత్రమైతే ఐపీఎల్ మెగా ఆక్షన్ కోసం అయితే అందరు అన్ని ఫ్రాంచైజీలు అయితే సిద్ధమవుతున్నట్లయితే చెప్తుంది. దానికన్నా ముందు మాత్రమైతే రిలీజ్ చేసే ప్లేయర్ లిస్ట్ కానీ, అదేవిధంగా రిటర్న్ చేసుకున్న ప్లేయర్ల జాబితా పైన ప్రజెంట్ ఫ్రాంచైజీలు మాత్రమైతే కసరత్తు చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అదేవిధంగా ముఖ్యంగా మెగా ఆక్షన్లో ఏ ప్లేయర్ కొనుగోలు చేయాలి, ఏ బ్యాటర్ను కొనుగోలు చేయాలి అనే విషయాలపైన ఫ్రాంచైజీలు మొత్తం పూర్తి అంటే పూర్తిగా ఫోకస్ పెట్టడం జరిగింది. అయితే ఐపీఎల్ మెగా ఆక్షన్ వచ్చేసరికి డిసెంబర్ ఎండింగ్లో జరిగే అవకాశాలు ఉన్నట్లయితే బీసీసీఐ వర్గాల నుంచి అయితే తెలుస్తున్న సమాచారం. అయితే IPL 2025 మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఈ ముగ్గురు ప్లేయర్లకు అయితే భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది వికెట్ కీపర్ పొజిషన్లో. ఆ ముగ్గురు ప్లేయర్ ఎవరో car, team India wicket keeper Rishabh Pant, Dhruv Jurel, Jitesh శర్మలకు భారీ డిమాండ్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ముగ్గురు ప్రజెంట్ మాత్రం అయితే అద్భుతంగా రాణిస్తున్నారు. ధ్రువ్ జురేల్ కానీ, జితేశ్వర్ శర్మ కానీ, రిషబ్ పంత్ కానీ దులీప్ ట్రోఫీలో అద్భుతంగా రాణించడం జరుగుతుంది. వాళ్ళ జట్టు తరపున మంచి ప్రదర్శన కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. గత ఐపీఎల్లో కూడా అద్భుతంగానే రాణించడం జరిగింది. ముఖ్యంగా రిషబ్ పంత్ విషయానికి వచ్చినట్లయితే రిషబ్ పంత్ రీసెంట్గానే ఐపీఎల్కి అయితే రీఎంట్రీ ఇవ్వడం జరిగింది. రీఎంట్రీ ఇచ్చిన ఐపీఎల్లో వరుస హాఫ్ సెంచరీతో అయితే దూసుకొని పోవడం జరిగింది. అటు బ్యాటింగ్తో పాటు వికెట్ కీపర్తో పాటు కెప్టెన్గా కానీ మూడు విభాగాల్లో రిషబ్ పంత్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. IPL 2024లో వచ్చేసరికి ముఖ్యంగా బ్యాటింగ్ అండ్ వికెట్ కీపరింగ్లో రిషబ్ పంత్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. కొత్తగా చెప్పిన అవసరం లేదు. రీసెంట్గా జరిగిన దులీప్ ట్రోఫీలో కూడా రిషబ్ పంత్ మాత్రం అయితే వరుస హాఫ్ సెంచరీతో అయితే దూసుకొని పోతున్నాడు. రిషబ్ పంత్ ప్రజెంట్ మాత్రం అయితే బంగ్లాదేశ్తో జరగబోయే టెస్ట్ సిరీస్ కోసం అయితే ప్రాక్టీస్ సెషన్లో ఆడుతున్నాడు. రిషబ్ పంత్ ప్రజెంట్ మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్ తరపున అయితే ఆడుతున్న. ఢిల్లీ క్యాపిటల్ అతన్ని రిలీజ్ చేస్తా రిటర్న్ చేసుకున్నాను అయితే క్లారిటీ అయితే లేదు. ఢిల్లీ మేనేజ్మెంట్ మాత్రం అయితే మొత్తం కొత్త స్టాఫ్తోనైతే బరిలో దిగుతుంది. అయితే కెప్టెన్ కూడా మార్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. రిషబ్ పంత్ ఒకవేళ మెగా ఆక్షన్లోకి వస్తే మాత్రం అయితే భారీ అంటే భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూడాలి రిషబ్ పంత్ మరి ఐపీఎల్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఎంత ధర పలికే అవకాశం ఉందైతే రాబోయే వీడియోలో అయితే తెలుసుకున్నాం. అదేవిధంగా ధ్రువ్ జురేల్ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ధ్రువ్ జురేల్ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతాడు, పర్ఫెక్ట్గా ఆడడం జరిగింది. గత సీజన్లో చూసుకుంటే ధ్రువ్ జురేల్ రాజస్థాన్ రాయల్ తరపున అద్భుతంగా రాణించడం జరిగింది. రాజస్థాన్ రాయల్ ఫైనల్కి చేరిందంటే ధ్రువ్ జురేల్ వల్లనే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో ధ్రువ్ జురేల్ అద్భుతంగానే రాణించడం జరిగింది. అందుకే ధ్రువ్ జురేల్ ఐపీఎల్ మెగా ఆక్షన్లో భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ధ్రువ్ జురేల్ వచ్చేసరికి దులీప్ ట్రోఫీలో ఆడడం జరుగుతుంది. దులీప్ ట్రోఫీలో వచ్చేసరికి ధ్రువ్ జురేల్ వరుస హాఫ్ సెంచరీలతో అయితే దూసుకొని పోతున్నాడు.
Dhruv Jurel వచ్చేసరికి అటు దేశవాళీ క్రికెట్లో కానీ, అదేవిధంగా ఇండియన్ క్రికెట్లో కానీ, అదేవిధంగా ఐపీఎల్లో కానీ అద్భుతంగా రాణించడం జరుగుతుంది. ముఖ్యంగా ధ్రువ్ జురేల్ వచ్చేసరికి స్పిన్ బౌలర్ మాత్రమైతే చాలా అంటే చాలా బాగా ఆడుతున్నాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతాడు ధ్రువ్ జురేల్ వచ్చేసరికి. అందుకే ఐపీఎల్ మెగా ఆక్షన్లో 2025లో వచ్చేసరికి భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. రాజస్థాన్ రాయల్ అతను రిటర్న్ చేసుకునే అవకాశం చాలా అంటే చాలా తక్కువగా ఉంది కాబట్టి మెగా ఆక్షన్లోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ప్లేయర్ కూడా ఎక్కువ ధర పలికే అవకాశం అయితే తెలుస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి జితేశ్వర్ శర్మ. జితేశ్వర్ శర్మ వచ్చేసరికి పవర్ హిట్టర్ అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జితేశ్వర్ శర్మకి ఇంత పవర్ హిట్టర్ రావడానికి డెత్ ఓవర్లో అద్భుతమైన బ్యాటింగ్ చేయగల సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఐపీఎల్లో డెత్ ఓవర్లో మాత్రమైతే జితేశ్వర్ శర్మ ప్రత్యర్థి బౌలర్పై ప్రతిదాడి చేసే మనం చూసాం IPL 2024లో. ప్రజెంట్ జితేశ్వర్ శర్మకు అయితే భారీ డిమాండ్ పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఐపీఎల్లో డెత్ ఓవర్లో సూపర్గా రాణించడంతో పాటు అటు కీపింగ్లో కూడా తన టెక్నిక్స్ అయితే చూపించడం జరుగుతుంది. రెండు విభాగాల్లో జితేశ్వర్ శర్మ రాడి తేలాడు కాబట్టి IPL 2025 మెగా ఆక్షన్లో భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. గత సీజన్లో చూసుకుంటే జితేశ్వర్ శర్మ వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ తరపున అయితే ఆడడం జరిగింది. పంజాబ్ కింగ్స్ విజయంలో జితేశ్వర్ శర్మ కీ రోల్ పోషించడం జరిగింది. మిడిల్ ఆర్డర్లో స్ట్రాంగ్ బ్యాటర్గా అయితే ఎదగడం జరిగింది. అటు జితేశ్వర్ శర్మ బ్యాటింగ్తో పాటు వికెట్ కీపర్తో పాటు డెత్ ఓవర్లో ఆడగల సత్తా ఉన్న ప్లేయర్ అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే జితేశ్వర్ శర్మ ఐపీఎల్లో మెగా ఆక్షన్లో వచ్చేసరికి భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ముగ్గురు వికెట్ కీపర్ ప్లేయర్లకైతే ఐపీఎల్ మెగా ఆక్షన్లో భారీ ధర పలికే అవకాశం ఉన్నట్లయితే మనకు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చాలా అంటే చాలా చర్చలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. క్రికెట్ విషయంలో కూడా వీరు ముగ్గురు గురించి అయితే చెప్పడం జరుగుతుంది. మరి చూద్దాం, ఐపీఎల్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి మీ ముగ్గురు ప్లేయర్కి ఎంత ధర పలికే అవకాశం ఉందని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.